Top యూనివర్సిటీల్లో BTECH చేద్దామనుకుంటున్నారా? అతి తక్కువ ఫీజు, స్కాలర్షిప్ తో ఎడ్యుకేషన్ ఫినిష్ చేయాలని ఉందా? అయితే వి సోర్స్ వారి ఎడ్యుకేషన్ ఫేర్ కి అటెండ్ అవ్వండి. స్టూడెంట్స్, మీరు ఇంజనీరింగ్ లో computer science, artificial intelligence, machine learning, data science, cyber security లాంటి ఫ్యూచరిస్టిక్ కోర్సెస్ ఏదైనా సరే చేయాలనుకుంటే జూన్ 29న సండే రోజు టీ హబ్ లో గ్రాండ్ లెవెల్లో జరగబోతున్న వి సోర్స్ ఎడ్యుకేషన్ ఫేర్ చాలా హెల్ప్ అవుతుంది. ఇండియాలోని NAAC A, A+, A++ accreditation పొందిన టాప్ యూనివర్సిటీల నుండి ప్రతినిధులు వస్తున్నారు. అతి తక్కువ ఫీజుతో స్కాలర్షిప్ పొందే గొప్ప అవకాశం. మీకు కావాల్సిన ప్రతి ఇన్ఫర్మేషన్ ని, బోల్డ్ అని ఆప్షన్స్ ని మీ ముందు ఉంచుతారు. ప్రతి విషయాన్ని డైరెక్ట్ గా తెలుసుకోవచ్చు. మీరు కోరుకున్న క్యాంపస్లలో జాయిన్ అవ్వచ్చు. జూన్ 29న సండే రోజు టీ హబ్ లో గ్రాండ్ లెవెల్లో జరగబోయే ఎడ్యుకేషన్ ఫేర్ లో ఎడ్యుకేషన్ లోన్ మేళా కూడా జరగబోతోంది. ఎలాంటి షూరిటీ, ఎలాంటి ప్రాపర్టీ అష్యూరెన్స్ లేకుండానే ఎడ్యుకేషన్ లోన్స్ అందించేందుకు nationalised banks and NBFCs, foreign banks మీకోసం సిద్ధంగా ఉండబోతున్నాయి. సో డియర్ స్టూడెంట్స్, ఇంజనీరింగ్ చేయాలి అనుకునే ప్రతి ఒక్కరూ వి సోర్స్ వారి ఎడ్యుకేషన్ ఫేర్ కి అటెండ్ అవ్వండి. బెస్ట్ క్యాంపస్ ని సెలెక్ట్ చేసుకోండి. మీ లైఫ్ ని నెక్స్ట్ హైట్స్ కి తీసుకెళ్ళండి. వి సోర్స్ వారి ఎడ్యుకేషన్ ఫేర్ కోసం ఈ కింది నెంబర్ కి కాల్ చేయండి. V Source education fair, one stop solution for your future.